బాగా డబ్బులున్నవాడు ఎన్ని తప్పులు చేసినా కానీ వానికి సలాం కొడతారు. అదే డబ్బులు లేనివాడు ఏదైనా ఒక చిన్న తప్పు చేసి కాకుల్లా పొడుచుకు తింటారు. అవునా కాదా? అంటే డబ్బుతోటే మనిషికి విలువ అన్నమాట. అందుకని ఈ రోజుల్లో డబ్బు సంపాదించుకోవాలి అనుకునే వాళ్ళే చాలా ఎక్కువ మంది ఉంటారు. డబ్బు వద్దు అనుకునే వాళ్ళు ఎవరు ఉంటారండి? ఎవ్వరు ఉండరు. అందుకని మీ అందరికీ, మహిళలందరికీ మనం ఒక యూనిట్గా ఏర్పడి ఒక బిజినెస్, మీకు అందరికీ నేను సపోర్ట్గా ఉంటాను. ఎవ్వరు బాధపడవలసిన అవసరం లేదు. ఈ బిజినెస్లో అందరికీ నేను సపోర్ట్ చేస్తాను. అందరం ఒక యూనిట్గా ఉండి ఒక బిజినెస్ చేసుకుందాం. మీ డెవలప్మెంటే నా డెవలప్మెంట్, ఓకేనా? మీరు ఈ నెంబర్కి అయితే కాల్ చేయండి. నేనైతే మీకు రెస్పాండ్ అవుతాను. మీరు డెవలప్మెంట్ అయిన దాకా మీ వెన్నంటే నేను ఉంటాను. మీరందరూ అందరము బాగా డబ్బు సంపాదించుకోవాలి, అందరూ మంచిగా రిచ్గా ఉండాలి, రిచ్ బిల్డింగ్లో ఉండాలి, మంచి హోదాగా ఉండాలి. ఒకప్పుడు మనల్ని హేళన చేసేవాడు కూడా మన డబ్బులు ఉన్నప్పుడు మనకి వంగి వంగి దండాలు పెడుతూ ఉంటాడు. అలా బ్రతకాలి ఎవరు బతికినా కానీ. నాకు ఈ నెంబర్కి మాత్రం ఖచ్చితంగా కాల్ చేయండి. మీ అందరికీ సపోర్ట్గా నేనైతే ఉంటాను. ఓకేనా? బాయ్.